Hi my dear students, SSC public examination 2026 రాస్తున్న మీ అందరికీ ముందస్తు శుభాకాంక్షలు. స్టిక్కీ క్వశ్చన్ స్మార్ట్ ఆన్సర్స్లో ఈరోజు ఒక మంచి వీడియో, 8 మార్క్స్ క్వశ్చన్ సంబంధించి వెరీ ఇంపార్టెంట్. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మీరు ఈజీగా రాసేయచ్చు. నేను ఇచ్చే విజువల్ని గుర్తుపెట్టుకుంటే కనుల ముందు ఆ యొక్క ఆన్సర్ గుర్తుండిపోతుంది. మరి ఎలాగో చూద్దాం. ఫస్ట్ మైయోపియా సంబంధించి క్వశ్చన్ మనకి HumanEye లెసన్ నుంచి వస్తుంది. Explain how do you correct the eye defect myopia with a suitable diagram, or what is the myopia, how do you correct the eye defect myopia సంబంధించి ఇప్పటికే మీరు ఈ క్వశ్చన్ చదువుంటారు, బట్టి పట్టుంటారు. అయితే అండర్స్టాండింగ్లో ఏవైనా ఇబ్బందులున్నా, మీరు ఒకవేళ క్వశ్చన్ గుర్తుకు రాకపోయినా ఇప్పుడు చూడబోయే విజువల్ సంబంధించి మీరు చూడొచ్చు. మీ యొక్క ఆన్సర్స్ సేమ్ నోట్స్లో ఎలా ఉందో అలాగే చదవండి, చేంజ్ చేయొద్దు. ఇంపార్టెంట్ కీ వర్డ్స్ ఏమైనా ఉంటే అండర్లైన్ చేసుకోండి, ఓకేనా? First of all watch the cartoon. ఈ కార్టూన్ ఒకసారి గమనించండి. ఒరే నాకు కనిపించడం లేదురా అని ఒక అబ్బాయి అంటే, అయితే ముందు బెంచీలో కూర్చోరా అని చెప్పాడు ఫ్రెండ్. వెంటనే ఆ అబ్బాయికి వెళ్ళి కూర్చున్నాడు. ఒరే రవి ఇప్పుడు కనపడుతుందిరా అన్నాడు. ఇది ఈ క్వశ్చన్ సంబంధించిన ఎగ్జాక్ట్ విజువల్ అనమాట. ఏం జరుగుతుందంటే అతనికి వెనక బెంచీలో కూర్చున్నాడు, కనిపించలేదు. ముందు బెంచీలో కరగాని కూర్చున్నాడు. అంటే దగ్గరగా ఉన్న వస్తువులు మాత్రమే కనపడుతున్నాయి, దూరంగా ఉన్న వస్తువులు కనిపించలేదు. That is a myopia. Near sightedness. Very సింపుల్గా దీన్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు, ఓకేనా? చూడండి, ఇక్కడ కూడా మనకి ఇక్కడ ఉన్న ఐకాన్ ఇమేజెస్ చూడండి. సీ నియర్ క్లియర్లీ, బుక్ చదువుతున్నాడు. Can see near by objects like books perfectly, దగ్గరగా ఉన్న వస్తువులు చాలా చక్కగా కనపడుతున్నాయి. డిస్టెన్స్ ఆబ్జెక్ట్స్ బ్లర్డ్, దూరంగా ఉన్న వస్తువులు బ్లర్గా కనపడుతున్నాయి. ఫర్ ఆబ్జెక్ట్స్ ఎపియర్ ఫజీ. ఇది ఈ అబ్బాయికి ఉన్న ప్రాబ్లం. దీన్ని మైయోపియా. మైయోపియా అనగానే నియర్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. రీజన్ ఏంటి, కాజ్ ఏంటి, రీజన్ ఏంటి ఇక్కడ? The cause why it happens. Image formed in front of retina. Retina మనకు లెసన్ చెప్పేటప్పుడు రెటీనా మీద ఆ యొక్క రేస్ పడితేనే మనకి కరెక్ట్ ఇమేజ్ అనేది వస్తుంది. ఇదేమవుతుంది, in front of retina, image in front of retina మీద పడడం వల్ల మనకి ఆ యొక్క ఇమేజ్ కనిపించదు. లైట్ పాక్సెస్ టూ సూన్, ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది రీజన్. ఇక్కడ హైబాల్ సంబంధించి కూడా ఇక్కడ మనకి explanation, excess curvature of eye lens, reason B elongation of eyeball అనేది ఇక్కడ కూడా మనం డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. సొల్యూషన్, కరెక్షన్ ఏం చేస్తాము? కరెక్షన్ అనగానే మీరు కాన్కేవ్ లెన్సెస్ అని గుర్తుపెట్టుకోవాలి. డైవర్జింగ్ లెన్స్ ఎప్పుడైతే మనము కంటి ముందు ఈ యొక్క కాన్కేవ్ లెన్స్ పెట్టామో ఎగ్జాక్ట్గా రెటీనా మీద ఆ ఇమేజ్ ఫామ్ అవుతుంది. This is the correction. So అంటే మయోపియాని ప్రాబ్లం సొల్యూషన్ ఏంటంటే concave lens. The concave lens diverges incoming light rays to the focus further back, landing perfectly on the retina. Clear vision restore. Yes, ఇక్కడ మనము మైయోపియా అనగానే ఏ words compulsory? See near clearly, చాలా దగ్గరగా అంటే దగ్గర వస్తువులు నియర్ సైటెడ్నెస్, దూరంగా ఉన్న వస్తువులు కనిపించవు. కాజ్ ఏంటి? ఇమేజ్ అనేది ఇన్ ఫ్రంట్ ఆఫ్ రెటీనా మీద పడుతుంది. Image formed in front, red లెటర్స్లో ఇచ్చాము, అందువల్ల మనం పడలేదు. మరి దానికి ఎగ్జాక్ట్లీ ఆన్ రెటీనా మీద పడాలంటే ఏం చేయాలి? కాన్కేవ్ లెన్స్ని ఉపయోగించాలి. దీనికి సంబంధించిన డయాగ్రాము మీ టెక్స్ట్ బుక్లో ఉంది, యాజ్ it ఈజ్గా అది మీరు డ్రా చేయండి, ఎక్కువ మార్కులు వస్తాయి. ఓకేనా? ఇది మైయోపియా సంబంధించి. నెక్స్ట్ ఏంటి? హైపర్‌మెట్రోపియా. మీరు ఇదే గుర్తుపెట్టుకోండి బాగాని. రెండోది ఆటోమేటిక్గా దీనికి రివర్సిబుల్గా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మయోపియాకి సంబంధించి నియర్ వచ్చింది కదా, అంటే అక్కడ రివర్స్ అవుతాయి అన్నమాట, అది గుర్తుపెట్టుకోవాలి. ఒక్క ఏది మారుతుందంటే ఈ డయాగ్రామ్లో రెండు కూడా, ఒకటి ఈ రేస్ ఏమో ఈ రెటీనా ఆఫ్టర్ పడతాయి, అలాగే ఇక్కడ కాన్కేవ్ బదులుగా కాన్వెక్స్ వస్తుంది అంతే. ఫస్ట్ మయోపియాని మాత్రం చాలా జాగ్రత్తగా మీరు గమనించండి. ఇప్పుడు నెక్స్ట్ హైపర్ మెట్రోపియా సంబంధించి explain the correction of eye defect hypermetropia with a suitable diagram అని ఇచ్చారు. ఇలాగా ఈ డయాగ్రామ్ సంబంధించి మీరు రాస్తారు. ఇప్పుడు ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఇక్కడ చూడండి ప్యానెల్లో మనకి తిను దగ్గరగా కూర్చున్నాడు బోర్డు దగ్గరగా కూర్చున్నప్పుడు ఇక్కడ కనిపించిన బ్లర్ అయిపోయింది. ఫస్ట్ బెంచ్లో కూర్చున్నాడు అంటే దగ్గర వస్తువులు కనిపించట్లేదు. అలాగే దీన్ని ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు కనపడుతుంది, దూరంగా కూర్చున్నాడు బ్యాక్ బెంచ్లో అప్పుడు కనిపించింది. సో ఇది హైపర్‌మెట్రోపియా.
దీనికి సంబంధించి ప్రాబ్లం ఇక్కడ మనం డిస్టెన్స్ ఆబ్జెక్ట్ క్లియర్గా ఉంటుంది, నియర్ ఆబ్జెక్ట్స్ బ్లర్ అవుతాయి, దగ్గర వస్తువులు మనము చూడాలి. అంటే సాధారణంగా మనకి ఏంటంటే 25 centimetre normal ear point 25 centimetres ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, behind the retina, after retina, focus after retina పడ్డది కాబట్టి ఇక్కడ మనకి కనిపించదు. దాన్ని ఏం చేయాలి? కాన్వెక్స్ లెన్స్, కన్వర్జింగ్ లెన్స్ను ఉపయోగిస్తే image focus on the retina. ఇదేమో హైపర్మెట్రోపిక్ I, ఇదేమో corrected eye with convex lens అనమాట. ఇప్పుడు కరెక్ట్గా మనకి కనబడుతుంది. Hypermetropia can be corrected by using convex lens of suitable power. The convex lens helps to focus image on the retina. So ఈ హైపర్మెట్రోపియాలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది డిస్టెంట్ ఆబ్జెక్ట్స్ క్లియర్గా ఉంటాయి, నియర్ ఆబ్జెక్ట్స్ బ్లర్ అవుతాయి. అలాగే దీంట్లో రేస్ అన్నీ కూడా ఇమేజ్ ఎక్కడ ఫామ్ అవుతుందో behind the retina, after retina form అవుతుంది. దాన్ని కాన్వెక్స్ లెన్స్ తోటి మనము సరిచేయచ్చు అనమాట. సో ఈ మయోపియా, హైపర్మెట్రోపియా వెరీ ఇంపార్టెంట్. చక్కగా మీరు ఇది పాజ్ చేసుకుని గమనించండి, మీ కళ్ళ ముందే కదలాడుతుంది, ఈజీగా గుర్తవుతుంది. ఓకే my dears, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. Thank you, thank you very much.